Voice over news channel के लिए
Hi, welcome to A B T V news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
ఈ అమానుష ఘటన జరిగింది అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలోనే. ఆస్తి పంపకాల విషయంలో తల్లిదండ్రులపై తనయుడు ఘాతుకానికి వడిగట్టాడు. అమానుషంగా శనివారం సాయంత్రం దాడి చేసిన ఘటన ఆదివారం మదనపల్లిలో వెలుగు చూసింది. మదనపల్లి రెండవ పట్టణ పోలీసుల కథనం మేరకు వివరాలు. పట్టణంలోని నీరుగట్టువారిపల్లె, అయోధ్యనగర్లో కాపురం ఉంటున్న దంపతులు వెంకటరమణారెడ్డి, లక్ష్మమ్మల కుమారుడు శ్రీనివాసులు రెడ్డికి భూ వివాదం ఉంది. దీంతో శనివారం సాయంత్రం తల్లిదండ్రులు దన్నం పెడుతున్నా వదలకుండా కసాయి కొడుకు శ్రీనివాసులు రెడ్డి కొట్టే దెబ్బలకు ఆ వృద్ధ దంపతులు తల్లడిల్లడం చూపరుల హృదయాలను తీవ్రంగా కలవేసింది.
పట్టాలు అనుకుంటున్నావా? పట్టాలు అనుకుంటున్నావా? అనుకుంటున్నావా?
నాకేముందనే
నీది కాక ఇంకెవరిదా? ఇరవై ఏళ్ళు మడ్డ నీ ఇల్లు అంత ఏటికి పుట్టినానా? అంత ఏటికి పుట్టినానా? అంత ఏటికి పుట్టినానేమిరా? పోలీస్ స్టేషన్ పదమరా, పద పోలీస్ స్టేషన్ రా, పా పోలీస్ స్టేషన్ కు. ఇట్లా పెట్టారేమా?
స్వామి, నన్ను
ఇరవై ఏళ్ళు
ఇరవై ఏళ్ళు కాదు, ముప్పై ఏళ్ళు నుంచి నన్ను నీళ్ళు తాగుతున్నాడు సంజయ్.
ఇరవై ఏళ్ళు నుంచి. ఆ?
ఏడిపించి అడిగాడు, నీళ్ళు తాగుతున్నాడు సంజయ్.
బాధలు పెట్టిన లంజ కొడుకు వాడి పేరు మీద ఎట్లా పెట్టావు రెండు ఎకరాల భూమి? నా పేరు మీద ఎట్లా పెట్టారు భూమి? వాడి పేరు మీద ఎట్లా పెట్టావు భూమి రెండు ఎకరాలు? ఈ పొద్దు మంచి ఐదు ఎకరాలు నాకు ఇచ్చినావా? ఆ? నాకు ఇచ్చినావా?
నేను ఎవరికి ఇచ్చాను స్వామి?
ఇంకెవరికి వాడి పేరు మీద ఎట్లా ఎక్కింది? రా పోలీస్ స్టేషన్ పదం రా, పదండి.
నేను ఎవరికి
పదం వాడి పోలీస్ స్టేషన్ చెట్టుకోవడాలి మీ అమ్మ దెంగుతా అన్నాడా?
ఎవరు
ఆ? Police station.
ఎవరు స్వామి?
నేను తింటా ఉన్నా, ఒక సొమ్ము నేను తిన్నా స్వాములారా.
తెలగని నీ అమ్మంటే ఈ రెండు ఇరవై లక్షలు ఒకడైనా పుట్టిండేది.
ఇరవై నాలుగు ముప్పై లక్షలు తినేసినాడు స్వాములారా.
ఏ ఇల్లు లేదు మా నాకు, ఇల్లు లేదు. రాని చూపిస్తా, రాని చూపిస్తా, నా ఇంటికి పోదాం రా, చూపిస్తా ఇల్లు ఎట్లుండదు, వానికి ఎట్లుండదు, వాని పెద్ద కొడుకు ఏమి ఇరవై ఏళ్ళు చూడు నా బిడ్డ చేసుకో.
ముప్పై లక్షలు తినేసినాడు స్వాములారా. రా స్వాములారా. వాళ్ళ వాళ్ళ తక్కువ వాళ్ళు తింటా ఉన్నారు స్వాములారా.
Voice over news channel.